Hi friends, welcome to Telugu web plus. ప్రపంచవ్యాప్తంగా bahubali 2 ప్రభంజనం సృష్టిస్తూ కలెక్షన్ల వరద పారుతున్న నేపథ్యంలో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ జాతీయ మీడియాకు ఈమెయిల్ ద్వారా ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. బాహుబలి చిత్రం భారీ కలెక్షన్లు సాధిస్తుందని ఊహించాను, కానీ 1500 కోట్ల రూపాయలను దాటి వెళ్తుందని అనుకోలేదని ప్రభాస్ అన్నారు. రాజమౌళి సార్ పైన చాలా నమ్మకంతో ఉన్నాను. నా నట జీవితంలో బాహుబలి చాలా మార్పు తెస్తుందని ముందే అనుకున్నాను. విధిరాత, అదృష్టం కారణంగానే బాహుబలి నాకు వచ్చింది అని ప్రభాస్ చెప్పారు. రాజమౌళి విజన్కు తగినట్టు నేను నటించాను. అందుకే వెండితెర మీద ఆ చిత్రం అంత గొప్పగా పండింది. ఆ చిత్రం నాకు ఎనలేని సంతృప్తి ఇస్తున్నది. బాహుబలి సినిమా సరిహద్దులను చెరిపేసింది. బాహుబలి చిత్రం ప్రాంతీయ సినిమా దర్శకులకు, నిర్మాతలకు స్ఫూర్తిగా నిలిచింది అని ప్రభాస్ పేర్కొన్నారు. నటుడిగా కావాలన్నది నా చిన్ననాటి కల కాదు. నాకు మొదటి నుంచి సిగ్గు ఎక్కువ. అసలు యాక్టింగ్ చేస్తానని ఎప్పుడూ అనుకోలేదు. సుమారు 19వ ఏట యాక్టర్ కావాలనే కోరిక కలిగింది. అప్పుడు నా తండ్రి ఉప్పలపాటి సూర్యనారాయణ రాజుకు, ఆ తర్వాత మా పెదనాన్న కృష్ణంరాజుకు చెబితే వారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అని యంగ్ రెబల్ స్టార్ చెప్పారు. bahubali 2 సినిమా హ్యాంగోవర్ ఇంకా దిగలేదు. ఆ చిత్రానికి సంబంధించిన విషయాలు ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. ప్రస్తుతం సాహో చిత్రంపై దృష్టి పెడుతున్నాను. ఆ సినిమా ప్రస్తుత జనరేషన్కు తగినట్టుగా ఉంటుంది. హిందీ, తమిళ, తెలుగు భాషల్లో రూపొందిస్తున్నాం. ఆ క్యారెక్టర్ కోసం మానసికంగా సిద్ధమవుతున్నాను అని ప్రభాస్ వెల్లడించారు. పెళ్లి గురించి ఇప్పుడేమీ ఆలోచించటం లేదు. ఇంకా కొద్ది రోజులు ఆగాల్సిందే. సాహో సినిమా షూటింగ్ కోసం మరో 6 నెలల పాటు పెళ్లి వాయిదా వేయాలనుకుంటున్నాను. ప్రస్తుతం ఇంకా బాహుబలి నుంచి బయటపడలేదు. ఎంజాయ్ చేస్తున్నాను. త్వరలోనే పెళ్లి సంగతి చూద్దాం అని ప్రభాస్ అన్నారు. నాకు కాబోయే శ్రీమతి ఎలా ఉండాలో అనే అంశంపై నాకు ఎలాంటి ఆలోచనలు లేవు. జీవిత భాగస్వామి ఇలా ఉండాలి అనే స్పష్టమైన కోరికలేమీ లేవు. సమయాన్ని బట్టి అభిరుచులు, ఆలోచనల్లో మార్పులు జరుగుతున్నాయి. పర్టికులర్గా ఫిక్స్ అయినట్టు లేదు అని ప్రభాస్ చెప్పారు. ఒకసారి ఫిక్స్ అయితే అలాంటి అమ్మాయి దొరకనప్పుడు అసంతృప్తి, ఇబ్బంది కలుగుతుందని చెప్పారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.